హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మిల్లెట్స్తో వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకొని, ఆ తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగా ఉంటుంది, అందుకని ఆ నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకొని, తర్వాత పుదీనా అనేది ఆకులు ఆకులు తీసేసుకొని బాగా కడిగి పెట్టుకొని ఆ ఆకులను అనేది అందులో వేసి ఫ్రై చేసుకొని, ఆ తర్వాత ఉల్లిపాయలు అనేది వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటామండి. ఆ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత మనకి ఇష్టమైన కూరగాయలు అనేటివి క్యారెట్, బీన్స్, తర్వాత బఠానీలు ఉంటే బఠానీలు, క్యాప్సికమ్ కొద్దిగా వేసుకొని, తర్వాత పొటాటో ఉర్లగడ్డ ముక్కలు అనేటివి కొన్ని వేసుకొని కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటాము. ఆ తర్వాత కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటాము. ఆ విధంగా మంచి స్మెల్ అనేది వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, నేను ఆరికల రైస్ తీసుకున్నానండి. ఆరికలతో ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పి ఆరికలు అనేది అది అదిగో చూడండి, అవే ఆరికలు, సిరిధాన్యాలు అంటారు కదా, వాటిని తీసుకున్నాను నేను. ఆ రైస్ని అనేది రైస్ కుక్కర్లో వేసేసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో వేసేసుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆ మిశ్రమాన్ని కూడా అందులో కలిపేసుకొని రైస్ కుక్కరు ఆన్ చేసుకోవడమే. నేను అల్యూమినియం రైస్ కుక్కర్లో వండుకోకూడదని చెప్పి స్టీల్ రైస్ కుక్కర్ తెప్పించుకున్నానండి. ఆ విధంగా ఆ రైస్ కుక్కర్లో అనేది ఆ మిశ్రమాన్ని వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టేసుకుంటే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అనేది తయారవుతుంది.
ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ, హెల్తీ ఫుడ్ తీసుకోవాలనుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూసారా, అందులోకి వచ్చి నేను పితికిపప్పు కూర అనేది వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు కొన్ని వేసుకొని అది తింటుంటే చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.